2024 ఈ దినం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చిన దినం. జూన్ 4 ఆంధ్ర రాష్ట్ర వైఎస్ఆర్ కబంధ హస్తాల నుంచి ఒక స్వరాజ్యం వచ్చేటట్టుగా, స్వరాజ్యం ఇచ్చినట్టుగా ప్రజలు ఒక్కసారిగా పిలిపించి ఆ రోజు ఈరోజే మాకు స్వరాజ్యం ఇచ్చిందని చెప్పి వచ్చింది అని చెప్పిన దినం June 4. Land mafia, sand mafia, wine mafia, sandalwood మాఫియాకు స్వేచ్ఛ కలిగిన దినం. 27 of 23 title యాక్ట్కి జూన్ 4 మీ మీ ఆస్తులు మీ కాపాడడానికి హక్కులు కల్పించిన దినం. జూన్ 4 ఎక్కడైనా మనిషి స్వేచ్ఛగా ఏదైనా తప్పు చేస్తే మాట్లాడే సర్వ అధికారాలు కల్పించిన దినం. జూన్ 4 ఒక డెమోక్రటిక్, ఒక కాన్స్టిట్యూషనల్ రైట్స్గా పూర్తి స్థాయిగా ఆంధ్ర రాష్ట్ర 6 కోట్ల ఆంధ్రులకు ఏ సందర్భంలో కానీ ఏ ప్లాట్ఫామ్లో కానీ పూర్తిగా మాట్లాడే స్వేచ్ఛ కల్పించిన దినం జూన్ 4 24. సోషల్ మీడియాలో ఒకవేళ ప్రభుత్వంలో ఏదైనా తప్పులుంటే కూడా పూర్తి స్థాయి స్వేచ్ఛ కల్పించిన దినం. ఇదే కాకుండా ఎమ్మెల్యేల పైన కానీ, మంత్రుల పైన కానీ, ప్రభుత్వం పైన కానీ మీరు పూర్తి స్థాయిగా కంప్లైంట్ ఇవ్వచ్చు. దానిపైన సపరేట్ ఒక సెల్ ప్రారంభించి పూర్తి స్థాయిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు జూన్ 4 నుంచి సర్వ అధికారాలు కల్పించిన దినం జూన్ 4. వెన్నుపోటు దినం ఎవరి కోసం అంటే వైసీపీ వాళ్ళ కోసం. ఎందుకంటే వాళ్ళు వెన్నుపోటు పొడిచి ఒక్కొక్క మంత్రి 5,000, 10,000, 20,000, 50,000, లక్ష కోట్లకు పడగెత్తిన చరిత్ర. ఇంకా మా వాళ్ళు స్లో ఉన్నారు. అరాక్ మాఫియానే 1,00,000 కోట్లకు ఉంది. ఎవరెవరు డిస్టిలరీస్ ఎక్కడెక్కడ కర్నూలు పాత ఉమ్మడి జిల్లాలో కొన్నారో వాళ్ళ చరిత్ర ఉంది. శాండ్ మాఫియా ఎవరెవరు ఎన్ని లక్షల టన్నులు శాండ్ మాఫియా చేశారో వాళ్ళ చరిత్ర ఉంది. శాండల్వుడ్ మాఫియా జపాన్కి ఎవరు అమ్మినారు, చైనాకి ఎవరు అమ్మినారు, ఏ ఏ రూపంగా అమ్మినారు, పర్మిట్లు ఎంత తీసుకున్నారు, మొత్తం క్వాంటిటీ ఎంత అక్కడి నుంచి తరలించారు, మొత్తం నల్లమల్ల ఫారెస్ట్ అంతా జల్లడి పట్టి అమ్మేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ మంత్రులది. సిగ్గుతో తల వంచుకోవాలా మీరు?
సమాజానికి మీరు ఒక నాయకుల, మీ పరిపాలన ఒక పరిపాలన దక్షత, మీరు చేసిన అరాచకాలు ఏమి సమాజమే థూ అని తల ఉంచుకున్న దినాలు. మీరు మాట్లాడతారు, మీరు మాట్లాడే మీకు నైతిక విలువలు ఉన్నాయా? ఎవరైనా పోయి నా భూమి నాది అని చెప్పుకునే దినం ఏదైనా ఉన్నిందా చెప్పండి. మదనపల్లి ఇక్కడ నుంచి ఏదైతే చిత్తూరు రోడ్ ఉందో, మద్రాస్ రోడ్డు, ఈ మధ్యలోనే ఏదైతే మదనపల్లి కాన్స్టిట్యున్సీ పరిధిలోనే 70 ఎకరాలు వైఎస్ఆర్సీపీ నాయకులు కాజేశారు. మదనపల్లి చుట్టుపక్కల 50 ఎకరాలు ఉంది. మొత్తం చిట్టా నా దగ్గర ఉంది. ఇంకా మా ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఒక పెద్ద గుణం ఏమంటే, నేను ఊరికే ఎందుకు పెంచుకోను, ఉన్న కాడికి చేసుకొని చూసుకొని పోదాము, ఏం వాళ్ళు ఏం తప్పు చేస్తే వాళ్ళ కర్మ వాళ్ళు వెంటాడుతుందని ఒక పెద్ద ఆలోచన కలిగిన నాయకులు ఈరోజు మీరు మాట్లాడతారు. ఎస్సీ ఎస్టీ ప్లస్ ప్లాన్కు తూట్లు పొడిచి అది ఒక చట్టం, ఆ చట్టానికి మీరు మార్చి మీరు ఈ మొత్తం ఫండ్స్ అంతా మిస్యూజ్ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా? మైనార్టీల వక్ఫ్ ప్రాపర్టీలు మిస్యూజ్ చేసి కర్నూలు నుంచి వైజాగ్ వరకు ఏ ఏ ఎమ్మెల్యే పరిధిలో ఎంతెంత ఆస్తి ఉంది, కడపలో ఎవరెవరి దగ్గర ఎంత ఆస్తి ఉంది, కర్నూలులో ఎంత ఉంది, ఒంగోలులో ఎంత ఉంది, నెల్లూరులో ఎంత ఉంది, మదనపల్లిలో కూడా కొంచెం పడగలు ఎత్తారు, కాకపోతే మేము ఇక్కడ రానిలేదు. ఏమి ఎంతెంత ఉంది నా దగ్గర మొత్తం చిట్టా ఉంది. సిద్ధంగా ఉండాలా? మాట్లాడడానికి సిద్ధంగా ఉండాలా? ఏ వేదిక ఎంచుకోండి, సవాల్ చేస్తున్నా, రెడీ ఉండం మాట్లాడడానికి. ఇదే కాకుండా బీసీలకి ఎవరికైనా ఇచ్చారా మీరు? ఎస్సీ మా కంప్లైంట్ వస్తే ఇమ్మీడియట్ ఆ టిప్పర్ శాశ్వతంగా ఆ టిప్పర్కి ఎఫ్సి క్యాన్సిల్ చేసి ఆర్సీ కూడా క్యాన్సిల్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో వదలం. 16,000 రూపాయల కన్నా 17,000 రూపాయల కన్నా ఒక్క రూపాయి ఎక్కువ ఏమన్నా టిప్పర్లు డబ్బులు తీసుకుంటే ఆ టిప్పర్లు సీజ్ చేస్తాం. ఖచ్చితంగా ఆ టిప్పర్లకు ఆ వెహికల్కి వచ్చిందే ఎఫ్సి క్యాన్సిల్ చేస్తాం, సీజ్ చేస్తాం, దానికి కావాల్సిన ఫైన్లు కూడా వేస్తాం. ఏ రూపంగా కూడా మేము వదలలేదు. ఈరోజు పోలవరం వచ్చింది ఒక రాష్ట్ర అసెట్. పోలవరం 27 డిసెంబర్కి పూర్తి కాబోతున్నది. ఇవే కాకుండా మీకు ఏదైతే మాట ఇచ్చారో తల్లికి వందనం, తల్లికి వందనం ఆగస్టు లోపల ఇవ్వబోతున్నారు. ఈ నెలలో కూడా ఇస్తున్నారు. ఎక్కడ రాష్ట్రం పరిస్థితి ఏం బాగుంది, అయినా కూడా ఇచ్చిన మాట ఇచ్చినట్లు సకాలంలో కంప్లీట్ చేస్తున్నారు. రాష్ట్ర రాజధాని Amaravati total asset of the land 50,000 ఎకరాలు. ల్యాండ్ వాల్యూ ఎంత తెలుసా? 2 లక్షల కోట్లు. ఎంత?
50,000 ఎకరాలు ల్యాండ్ వాల్యూ 2 లక్షల కోట్లు. ఉత్త అసెట్ వాల్యూనే 2 లక్షల కోట్లు ఉంటే దానిపైన డెవలప్మెంట్ అయితే అది ఎన్ని లక్షల కోట్లు అవుతుంది? అది ఎవరి ఆస్తి? 6 కోట్ల ఆంధ్రుల ఆస్తి. మీరు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. రాజధాని ఎక్కడని నేను ఎక్కడన్నా ఏదైనా రాష్ట్రానికి పోయి అడిగితే నేను ఇట్లా ఆకాశం వైపు చూసేది. ఎక్కడ నాకే తెలియదు రాజధాని, నేను వాళ్ళకేం చెప్పేది పక్క రాష్ట్రాల్లో అడిగితే. ఈరోజు గర్వంగా చెప్తున్నాం, అమరావతి ఆంధ్రుల రాజధాని, అమరావతి ఆంధ్రుల తలభాగం, అమరావతి ఆంధ్రుల ఒక మాన మర్యాద నిలబెట్టే అమరావతి. మీరు ఏం చేశారా? రాజధాని కట్టలేకపోయారు. హైకోర్టు అన్నారు.